Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
స్థానిక రావులమ్మ నగర్లో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ కు జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా గండేపల్లి మండలం జెడ్ రాగంపేట గ్రామానికి చెందిన టీడీపీ నేత కంటే సురేంద్ర 1,08,000 విరాళం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ చేస్తున్న అనేక సేవా కార్యక్రమాలకు నా వంతు సహాయంగా ఈ ఆర్థిక సహాయం అందజేశానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ కార్యదర్శిగా ఎస్వీఎస్ అప్పలరాజు, జెడ్ రాగంపేట సర్పంచ్ కందుల చిట్టిబాబు, రాష్ట్ర వాణిజ్య విభాగం అధికార ప్రతినిధి కొత్త కొండబాబు, గండేపల్లి మాజీ జెడ్పీటీసీ సభ్యులు ఎర్రంశెట్టి బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
అప్లికేషన్ ఫామ్స్ ఎవరైతే మీరు వేదిక వద్దకు తీసుకువలసిందిగా కోరుతున్నాం. మీరు ఏ రూమ్కి వెళ్ళాలో చూసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. టైం ఎంతో లేదండి, అందరూ కూడా గమనించవలసిన ఎంతో లేదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. అలాగే సెలెక్ట్ అయిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వెయిట్ చేయండి, అపాయింట్మెంట్ ఆర్డర్స్ తెస్తారు.
ఇట్లా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో పాస్పోర్ట్ కూడా తీసుకుని వస్తాను సార్, వస్తానండి.
చూడండి, పాస్పోర్ట్ మేళ పెట్టించేద్దాం ఒకసారి.
శాలరీ కూడా 19,000 ఇస్తాడు సార్. శాలరీ 19,000 ఇస్తాడు.
మేము నడుపుకోవాలి.
మనమే ట్రై చేస్తాం సార్. అది కాదు సార్,
3 months training తర్వాత మన ప్లేస్మెంట్ అసిస్టెంట్ అంటే 100% ఇస్తుంది జాబ్.
ఎక్కడో చోట.
ఎక్కడ జాబ్ ఖచ్చితంగా ఇస్తారు. చెప్పండి చేస్తున్నారు.
రెండింటిలో ఏదో ఒకటి వెళ్తారా? వెళ్ళండి. వీళ్ళని బతిమాలు తీసుకురావడానికి నాకు 2 నెలలు టైం పట్టింది ఇక్కడ డేట్ తీసుకోవడానికి. మీరు ఈజీగా ఇంటికి వెళ్ళి రిజైన్ చేసేస్తున్నారు. జాబ్ చాలా కష్టంగా ఉన్నాయి బయట. మీకు తెలియని ట్రై చేశారా ఇంతకుముందు ఎక్కడన్నా జాబ్స్? అది మీకు తెలీదు.
B Pharmacy, M Pharmacy, BTech, MS, BTech mechanical, diploma mechanical, chemical engineering,
బుజ్జి బుజ్జి.
గౌరవ జగ్గంపేట శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. ముఖ్య కారకులైన కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ జ్యోతుల నవీన్ గారికి మరీ మరీ నేను వికాసం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ జాబ్ మేళా ఇక్కడ జరగడానికి గల ముఖ్య రీజన్ ఏంటంటే, ఎమ్మెల్యే గారు ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎన్నికైన తర్వాత నాకు నవీన్ గారి అప్పటి నుంచి నాకు కాల్స్ వస్తున్నాయి. నవీన్ గారు నన్ను పిలవడం జరిగింది. సరే, ఏదో పని మీద పిలుస్తున్నారేమో అనుకున్నాను. ఏదో పని గారు చాలా మందికి మేము ప్రామిస్ చేసాము. మా జగ్గంపేట కాన్స్టిట్యున్సీలో చాలా మంది జాబ్ ఆస్పిరెంట్స్ ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మీరు జాబ్ మీద ఎలా పెడతారో తెలియదు. ప్రతి ఒక్కరికి కూడా ప్లేస్మెంట్ కల్పించే బాధ్యత మేమే పెడుతున్నాము. మీరు ఈ అవకాశం తీసుకుని మాకు ప్రతి నెలకు ఒకసారి కానీ, లేకపోతే ఎవరి 15 డేస్కి ఒకసారి కానీ మాకు జాబ్ మేళా ఏర్పాటు చేసి పిల్లలందరికీ కూడా ఒకవేళ వాళ్ళు స్కిల్ లేకపోతే ట్రైనింగ్ ఇచ్చైనా సరే ప్లేస్మెంట్ ఇవ్వండి అని చెప్పి నాకు ఎన్నికైన ఎలక్షన్ కంప్లీట్ అయిన 4వ తారీఖు రిజల్ట్ వస్తే నన్ను నవీన్ గారు పిలిచి 6వ తారీఖున చెప్పడం జరిగింది. అంటే ఆయనకి ఎంత చిత్తశుద్ధి ఉందో మీరు ఆలోచించండి. ఇక్కడ నియోజకవర్గంలో ఉన్న నిరుద్యోగుల పట్ల ప్రతి ఒక్కరికి ఉద్యోగం కల్పించాలనే తపనతోటి ఆయన తప్పనిసరిగా కూడా వీళ్ళు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ప్లేస్మెంట్ కల్పించాలని, అదేవిధంగా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇప్పించాలని, ఎవరైతే సెలెక్ట్ కాలేదో వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇప్పించాలని, మీ అందరినీ కూడా ఒక మంచి పొజిషన్లో చూడాలని చెప్పి మన యువనాయకులైన నవీన్ గారు తప్పనిసరిగా మీ అందరిని ఉద్దేశించి మాట్లాడటం జరిగింది. ఆ ప్రక్రియలోనే ఈ రోజు ఇక్కడ జాబ్ మేళ పెట్టడం గల కారణం ఏంది? ఇక్కడ ఈ రోజు అనుకుని వచ్చేసి జాబ్ మేళ అయితే కాదు, దీని వెనకాల 2 నెలలు ఎక్సర్సైజ్ ఉంది. ఇది ఎందుకు చెప్తున్నామంటే మీలో ఇప్పుడు చాలా మంది సుమారుగా నాకు ఈ రోజు 320 మంది వచ్చారు సార్. టోటల్గా 15 కంపెనీలు ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. సుమారుగా 175 మంది వరకు సెలక్షన్ అయితే వచ్చింది సార్. ఇంకా ఒక 20 మంది వరకు రావాల్సి ఉంది. అంటే అప్రాక్సిమేట్లీ నియర్లీ మనకి 200 వరకు సెలక్షన్ అయితే రావడం జరిగింది. మీ అందరికీ కూడా మాక్సిమం ఒక 15 రోజుల్లో అయితే జాయినింగ్ ఉంటుంది. మా ఆఫీస్ నుంచి ప్రతి ఒక్కరికి కాల్స్ వస్తాయి. వికాస వెబ్సైట్లో మీ అందరి పేర్లు కంపెనీ వైజ్ కూడా పెట్టడం జరుగుతుంది. మీకు ఏ డౌట్ ఉన్నా సరే వికాస వెబ్సైట్లో మీ పేర్లన్నీ కూడా పెట్టడం జరుగుతుంది. మా వెబ్సైట్ www.vikasajobs.com. Nagashiva Parvathi, Indira Priyadarshini, Shri Devi Priyanka, Ganga Naga Satyavathi.